Hi friends, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, మీకైతే పువ్వు అని చెప్పాను కదా, అలాగే కల్లి చెట్టు పువ్వు అనమాట. అక్కడి నుంచి ఏ విధంగా పువ్వును అమ్ముకుంటారు, ఆ పువ్వుతో ఏ విధంగా డబ్బులు అనేది వస్తాయి అన్నది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. కంప్లీట్గా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ వీడియో మీద ఉన్న అభిప్రాయాన్ని. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము కల్లి చెట్టుకు చేరుకున్నాము. ఆల్రెడీ నిచ్చెన కట్టింది చూశారు కదా, ఆ నిచ్చెన పట్టుకుని అయితే పైన ఎక్కుతున్నాము. ఆ చెట్టు పైకి ఎక్కి పువ్వునైతే ఏ విధంగా వేరు చేసి తర్వాత అక్కడ నుంచి కళ్ళు ఏ విధంగా తీస్తామన్నది ఇప్పుడైతే కంప్లీట్ వీడియో చూడండి. పక్కన ఉన్న కొమ్మలు ఉన్నాయి కదా, ఆకులు అవుతాయి, అవైతే మేము నరికేసుకుంటున్నాము. వీటిని అయితే మేము కొమ్మ కాకుండా సో వీటిని అయితే మేము కాడు డక్కి మట్ట అని పిలుస్తాము. అలాగే అవైతే అక్కడ ఉండకుండా మొత్తం నరికి పడేయాలి సైడ్న ఉన్నవంతాను. ఆ విధంగా పడేసిన తర్వాత మనం కళ్ళు తీసుకోవడానికి అయితే అవి వీలు అవుతుంది.
La ira chamar jam jar atam je pistum.
Ka inar dida ana.
<laughs>
Kuma ko idan. Idan wa idan watuna fa.
Ente ba ente ba dodiski.
Sir sir.
Wasanadi. Mi de ta te ma card mana.
చెట్టు కొమ్మల్ని తీసేటప్పుడు కూడా చాలా చాలా జాగ్రత్త పడాలి. ఈ విధంగా జాగ్రత్త పడకపోతే పడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. సో వీళ్ళిద్దరికైతే అలవాటు కాబట్టి ఆ విధంగా చెట్టు పైకి ఎక్కి అలా కోసేస్తున్నారు.
Baga hocha cha ki perwale haba.
Baji vida tusar.
కళ్ళు చెట్టు పువ్వు నుంచి అయితే పక్కన ఉన్నాయి కదా రెమ్మల్లాగా చిన్న చిన్నవి, అవైతే తీసి పడేయాలన్నమాట. ఆ విధంగా పడేసిన తర్వాత లోపల పెద్ద కాడ అనేది ఉంటుంది, దాన్ని అయితే మనం కోస్తూ అలా కళ్ళు అనేది సేకరించుకోవాలి.
Hachi vata chima bale ojtam haba.
Hmm.
Khan ma iya ko herki kaju herki kaju injin bas meste meste injigani ma bu marwail beta atam puna atam.
Friends చూడండి, అక్కడ ఉన్న కొమ్మల్ని అంతా వేరు చేసిన తర్వాత అయితే ఈ విధంగా ఉంది. చూడండి, పువ్వు రెమ్మలు తీసి పడేస్తున్నారు కదా, ఆ విధంగా మొత్తం తీసి పడేయాలి. అవి అయితే ఉండకూడదు. అవి ఉండకపోతేనే అప్పుడు బాగుంటుంది అనమాట మన కళ్ళు కోయడానికి.
Hodi ti kaza dia sekali.
<laughs> Da ni.
చూడండి, పువ్వు అయితే కొయ్యకుండానే విరిగిపోయింది. యాక్చువల్గా కొయ్యాలి, సో కొయ్యకుండా విరిగిపోయినా పర్వాలేదు, ఇంకా ఏం చేస్తాం.
Vai.
ఆ పక్కన ఉన్నవి అయితే తీసి పడేసి దాంట్లో అయితే చిన్న రాయి అనేది వేలబెట్టాలి.
Ne suna tadi.
Hmm.
So అది కట్ చేస్తున్నారు కదా చూడండి, ఆ విధంగా కొయ్యాలి. అది నుదుటి పైన రాసుకుంటే బాగా దురదేస్తే బాగా కళ్ళు అవుతాయని,
Ini kita jalan kana. Kena.
Hah?
లేదంటే కళ్ళు అవ్వదని అయితే.
Ini kita jalan kana. Kada na sir hek nahi. <laughs> Hmm.
Ah, kata cek ya.
Idani valele ti dei mati
Inti beli Hek ati.
He katra.
<laughs> Idan taki abla. Piknenji.
Injera hira baru gatan tamu so.
Anda kali kuma jangan apa?
Hira ilek dong kina sim. Terana.
Friends మొత్తానికి పైకి అయితే కోస్తామన్నమాట. సో కత్తి అయితే ఇది చూడండి. సో ఇవి ఉన్నాయి కదా, వీటిలో అయితే ఒక రెండు మూడు గెల్లలు తీసుకెళ్ళి పది మంది నడిచే దారిలో పెట్టాలన్నమాట. వాళ్ళు దాటుకుంటూ వెళ్ళాలి. తర్వాత కొన్ని అయితే గడ్డ పారుతూ ఉంటది కదా, అక్కడైతే వేసుకోవాలి. అలాగే వేసుకోవడం వల్ల ఎటువంటి చెడు అనర్థాలు కూడా తగలకుండా దూరంగా ఉంటదని అయితే నమ్ముతారు. దారిలో ఉన్నాం కదా, ఇదైతే ఒక రెండు దారిలో పెడుతున్నాను చూడండి దారి. ఫ్రెండ్స్ దారిలో అయితే పెట్టాను చూడండి. ఇప్పుడైతే ఈ మిగిలినవి రెండు ఉన్నాయి కదా, ఇవైతే పారుతున్న గడ్డలో పడేయాలి.
ఇప్పుడైతే నేను గడ్డ దగ్గరికి వచ్చాను. ఈ రెండు అయితే ఉన్నాయి కదా, వీటిని అయితే గడ్డలో పడేద్దాం. ఇలా చేయడం వల్ల మనకు ఆ చెట్టుకు ఎటువంటి చెడు కూడా జరగకుండా ఉంటది అని అయితే చెప్తారు. చూడండి, ప్రవహించే గడ్డలో పడేసేయాలి. ప్రవహిస్తుంది కదా, అక్కడైతే పడేస్తాను. గడ్డ అలా కొట్టుకుపోవాలి, ఎటువంటి ఇబ్బంది లేకుండా బాగా మంచిగా కళ్ళు అనేది అవుతుంది అని అయితే మా పురాతన కాలం నుంచే నమ్ముకొస్తున్న ఆచారం. చెట్టు నుంచి మొదటిసారి దించేదైతే తప్పకుండా ఎవరైతే ఉన్నారో బాలింతలు వాళ్ళకి తాగించాలి. అప్పుడు చాలా చాలా ఎక్కువ కళ్ళు అనేది అవుతుందని అయితే నమ్ముతారు మా పురాతన కాలం నుంచి. మేము కూడా ఇప్పటి వరకు అదే పాటిస్తాం, అదే చేస్తాం అన్నమాట.
Enggak ya, itu benda na.
Hmm బతా
Tabe na. Enak sih. Enggak atuh kor bidal ketemu.
కోడి గిడ్డాలు కట్టలోకి వస్తుంది అనమాట. ఫస్ట్
Hmm, puta kadang.
Friends, మొదటిసారి చెట్టు ఎక్కి అయితే దించడం అయ్యింది.
మొత్తానికి ఒక నాలుగు రోజుల తర్వాత అయితే చెట్టు పైకి రావడం జరిగింది.
ఈసారి అయితే నేను కూడా చెట్టు ఎక్కుతున్నాను.
సో చూడండి, ఇక్కడైతే కళ్ళు అనేది పడుతుంది. ఇప్పుడు బ్యాక్ క్యామ్ పెట్టి చూపిస్తాను, చిన్న చిన్న బొట్లు పడుతుంది కదా. ఫ్రెండ్స్ మీకు పువ్వు అనేది తీసి చూపించిన తర్వాత అయితే చూడండి బొట్లు ఎలా పడుతుంది ఏ విధంగా. వాటినే కళ్ళు అనమాట. అంటే ఈ పువ్వుని ఈ విధంగా చేసుకున్న తర్వాత బాగా కళ్ళు అయిందనుకో చాలా చాలా ఎక్కువ ఖరీదుకి అనేది వెళ్తుంది. సో ఈ కళ్ళునైతే చిన్నది తాగి చూద్దాం ఏ విధంగా ఉంటుంది అన్నది. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే మా బావగారు తీస్తున్నారు, కొంచెం తాగి చూద్దాం ఏ విధంగా ఉంటుంది అన్నది తెలుస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే కళ్ళు అనమాట. సో ఇదైతే తాగి చూద్దాం, ఎటువంటి చెక్కలు కూడా కలపనిది.
బా చాలా తీయగా ఉంది ఫ్రెండ్స్. మా కళ్ళు చెట్టుకైతే మా బావగారే కోస్తున్నారు అనమాట. ఇప్పుడైతే చెక్కలు వేస్తున్నాము. ఆ చెక్కలు వేస్తే మనకు మత్తు అనేది వస్తుంది. బావగారు అయితే తీసుకొచ్చారు చూడండి. కటికి చెట్టు చెక్కలంట, అవైతే ఇప్పుడు కళ్ళుకేస్తారు. బావా మెతి సరి హోస్కల్ తక్కి లేకపోతే
మరి
ఫ్రెండ్స్, ఈ చెక్కలు వేసిన తర్వాత అయితే మత్తు అనేది వస్తుందంట కళ్ళుకి చూడండి. ఈ చెక్కల వల్లే మనకు అయితే కళ్ళు మత్తు అనేది ఇస్తుంది అనమాట. ఈ చెక్క లేకముందు అయితే మనకు మత్తు అనేది కూడా రాదు ఫ్రెండ్స్. ఇదే అనమాట మీకు చెప్పాను కదా కొన్ని లక్షల్లో వెళ్తుంది అని చెప్పి. సో ఈ పువ్వు అయితే ఈ విధంగానే మనకు ఆదాయాన్ని అనేది తెచ్చి పెడుతుంది కళ్ళు రూపంలో. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇప్పుడైతే చెక్కలు అనేది వేయడం జరిగింది. ఆ చెక్కలతోనే మనకైతే మత్తు అనేది వస్తుంది. ఆ చెక్కలు వేయకుండా అయితే చాలా చాలా రుచిగా ఉంటుంది. అంటే తేనెకిలాగా రుచి అనేది ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే ఇదనమాట. ఇప్పుడు కళ్ళు ఏ విధంగా దించుతారు ఏంటి అన్నది అయితే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వీలైతే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పటికే రెండు వీడియోస్ అవుతున్నాయి కాబట్టి సో మేబీ ఇప్పుడు ఆపేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఒకవేళ వీడియో మీరు చూడాలనుకుంటే కామెంట్ చేయండి నెక్స్ట్ వ్లాగ్ నెక్స్ట్ వ్లాగ్ అని చెప్పి. సో నెక్స్ట్ వ్లాగ్ అని కామెంట్ చేస్తే నేను తప్పకుండా మీ ముందుకైతే ఈ వీడియోని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకైతే సెలవు.